హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం మంచి హెల్తీ రెసిపీ అయిన చుక్కకూరతో వడలు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఎక్కడ కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పును తీసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పులో తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఒక ఐదారు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పునంతా బాగా నలుపుకుంటూ ఒక ఐదారు సార్లు నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చుక్కకూరను వేసుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇదేనండి చుక్కకూర. దీని ఆకులు కొంచెం వెడల్పుగా ఉంటాయి. సూపర్ మార్కెట్స్లో అండ్ రైతు బజార్లో ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. ఈ చుక్కకూరని వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి హాఫ్ కప్పు చుక్కకూర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తరిగి పెట్టుకున్న చుక్కకూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలండి. చివరిగా ఇందులో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి అలాగే చిటికెడంతా బేకింగ్ సోడాని వేసుకొని దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఈ వడలు అనేవి కొంచెం మందంగా ఉండాలండి. మరీ పలచగా ఉంటే ఈ వడలు అనేవి అంతగా బాగోవు. ఈ విధంగా కొంచెం మందంగా వడల్లాగా ఒత్తుకొని బాగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా వడలన్నింటినీ నూనెలో వేసుకున్న తర్వాత వెంటనే వాటిని తిప్పకూడదండి. అలా తిప్పితే వడలు అనేవి విరిగిపోతాయి. ఒక సైడు పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక సైడు చక్కగా కాలిన తర్వాత ఈ వడల్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ వడలు అనేవి చాలా హెల్తీ. ఆకుకూరలు అనేవి మన బాడీకి చాలా హెల్తీ అండ్ కంటి చూపు కూడా చాలా మెరుగుపరుస్తుందండి. ఈ విధంగా చూసారు కదా, వడలన్నీ చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వడల్లాగా వేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ వడల్ని. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా వచ్చాయో. అలాగే చాలా తొందరగా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసి పెట్టచ్చండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చుక్కకూర వడలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.